Siddipet జిల్లా గజ్వేల్లో గత ప్రభుత్వం కేటాయించిన నిధులతో నిర్మించిన వైశ్య భవన్ అందుబాటులోకి వచ్చిందని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి అన్నారు. సోమవారం గజ్వేల్ వైశ్య భవన్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రావణమాసం పూజలు వైభవంగా నిర్వహించారు. గణపతి పూజ, హోమం, శివపార్వతుల కళ్యాణం, సామూహిక సత్యనారాయణ వ్రతాలు, సామూహిక వాసవి పారాయణం నిర్వహించి అనంతరం తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ గజ్వేల్లో నిర్మించిన వైశ్యభవన్ అందుబాటులోకి వచ్చిందని, ఈ వైశ్యభవన్ను అందరూ వినియోగించుకోవాలని సూచిస్తూ గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేతల ఆధ్వర్యంలో కేటాయించిన నిధులతో, ఆర్యవైశ్యుల విరాళాలతో, అందరి సహకారంతో అత్యంత అద్భుతంగా నిర్మించిన వైశ్యభవన్ శ్రీ వాసవి కన్వెన్షన్ ఆర్యవైశ్యులతో పాటు అన్ని కులాల వారికి పెళ్లిళ్లు, శుభకార్యాలు నిర్వహించుకోవటానికి వాసవి భవన్ అందుబాటులోకి వచ్చిందని, గత ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి ఆర్యవైశ్యులు రుణపడి ఉంటారని అన్నారు. శ్రావణ మాసం పూజలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన వైశ్యభవనము గత ప్రభుత్వము అండదండలతో మనకిచ్చిన ప్రభుత్వ స్థలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, అప్పటి జిల్లా మంత్రి హరీష్ రావు గారి సారథ్యంలో మనకి స్థలాన్ని, అలాగే ఈ భవన నిర్మాణానికి అవసరమైన నిధులు ఇవ్వడం జరిగింది. నిధులు సరిపోనందున మా వైశ్యుల సొంత నిధులతో వంటశాలని కానీ, అలాగే టాయిలెట్ బ్లాక్స్, మిగతా అవసరమున్న పనులన్నీ పూర్తి చేసుకొని ఈ శ్రావణ మాసంలో ఈ యొక్క భవనాన్ని పూర్తి చేసుకొని రేపటి నుంచి వివాహాది శుభకార్యాలు ఏర్పాటు చేయడానికి మేమందరం కూడా నిర్ణయించుకొని ఈరోజు ఉదయం నుంచి కూడా గణపతి హోమము, శివపార్వతుల కళ్యాణము.
3 కోట్ల రూపాయలు మాకు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారి నియోజకవర్గంలో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 3 కోట్ల రూపాయలు 3 ఎకరాలు మాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా వారి ముగ్గురికి కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్కు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఫంక్షన్ హాల్ను ఈరోజు గణపతి హోమము, శివ కళ్యాణము, సత్యనారాయణ స్వామి వ్రతాలతోటి మా గజ్వేల్ నియోజకవర్గ ప్రతి మండలం నుంచి ఆర్యవైశ్య సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు ప్రతి మండల ఆర్యవైశ్య సోదరులకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఒక ఎకరం స్థలం తీసుకొని దాంట్లో కన్యకా పరమేశ్వరి గుడి నిర్మాణం భారతదేశంలోనే చెప్పుకోదగ్గ విధంగా తెలంగాణ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో నూతన
ఆర్యవైశ్యులందరూ కళ్యాణ మండపం నిర్మించుకున్నారు. ఈ కళ్యాణ మండపంలో శ్రావణ మాస సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి హోమము, శివపార్వతుల కళ్యాణము, వాసవి మాత పారాయణము, సామూహిక సత్యనారాయణ వ్రతాలతో మేమందరము కలిసి జరుపుకున్నాము. ఇట్టి కార్యక్రమము చాలా దిగ్విజయంగా జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. జై వాసవి.
ఇంకా 100 ఏళ్ళది వాసవి మాత గుడి అని చెప్పారు, కానీ మేము ఎప్పుడూ నమ్మలేదు. ఎక్కడెక్కడో అధిక మాసము వాయినాలు ఎక్కడెక్కడో ఇచ్చు ఎందుకని మేమందరము మహిళలము ఆలోచించుకొని ఫస్ట్ పాత వాసవి మాత గుడిలో అధిక వాయినాలు స్టార్ట్ చేసి నుంచి అమ్మవారు మాకు చాలా ఆశీర్వదించింది. ప్రతి ఒక్క ప్రోగ్రాము నెలకు ఒకటైనా మేము చాలా బాగా చేసుకుంటున్నాము. మాకందరికీ తల్లి కూడా కృపా కటాక్షాలు బాగా ఇస్తున్నారు. అందుకని ఇంకా ముందుకు పోయి ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసుకోవాలని అమ్మ.